నమస్తే, నేను మీ సోమన్న. అమెరికాలో వైద్య రంగాన్ని కుదిపేసిన భారీ సమ్మె. ఒకేసారి ముప్పై ఒక్క వేల మంది నర్సులు, ఆరోగ్య కార్యకర్తలు విధులు బహిష్కరించి సమ్మెకు దిగారు. ఇది సాధారణమైన సమ్మె కాదు. ఇది అమెరికాలో కార్పొరేట్ హెల్త్ సిస్టమ్కు వ్యతిరేకంగా జరుగుతున్న సమ్మె. ఈ సమ్మె ఎప్పుడు ప్రారంభమైంది? సమ్మె డిమాండ్లు ఏమిటి? ఈ సమ్మెకు ఎవరు నాయకత్వం వహిస్తున్నారు? యాజమాన్య స్పందన ఎలా ఉంది? ఈ వీడియోలో పూర్తి విశ్లేషణ చేద్దాం. అసలు ఈ సమ్మె ఎప్పుడు ప్రారంభమైంది? రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఆరున ఈ సమ్మె ప్రారంభమైంది. ఇది కాలిఫోర్నియా మరియు హవాయిలోని ఒక పెద్ద హాస్పిటల్ సంస్థ Kaiser Permanente అనే ఒక పెద్ద కార్పొరేటు హాస్పిటల్ సంస్థలో ముప్పై ఒక్క వేల మంది కార్మికులు విధులు బహిష్కరించి సమ్మె చేస్తున్నారు. ఈ సమ్మె ఎందుకు చేస్తున్నారంటే, జనరల్గా మనం చూస్తే ఎక్కడైనా వేతనాల పెంపు, ఇతర ఉద్యోగ భద్రత ఇట్లాంటివి ఉంటాయి. కానీ ఇక్కడ వాటితో పాటు ప్రధానంగా ఏమిటంటే ఇక్కడ యాజమాన్యం ఉద్యోగులని కుదించి వేస్తుంది ఉద్యోగులని కుదించి వేస్తుంది. దీంతో మేము సరైన సేవలు చేయలేకపోతున్నాం, ఉన్న ఉద్యోగులపైనే పనిభారం పెరుగుతుంది. దీంతో సరైన సేవలు చేయలేకపోవడంతో వచ్చిన రోగులు ప్రమాదంలో పడుతున్నారని చెప్పేసి ప్రధాన డిమాండ్గా పెట్టడం జరిగింది. దాంతోపాటు మరొక అంశం ఏంటంటే, ఎక్కడైనా వేతనాల్లో కోతలు ఎప్పుడు పెడతారు? విధులకు హాజరు కాకపోతేనో లేదా ఇంకొక రకంగా ఉంటేనో కోతలు పెడతారు. కానీ ఇక్కడ మాత్రం యూనియన్లో చేరితే వేతనాల్లో కోత. ఇది ఎక్కడ ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మనకు కనిపిస్తూ ఉంది. యూనియన్లో చేరితే వేతనాల్లో కోత. వాళ్ళకి ఇచ్చే మెడికల్ కవరేజ్ ఉంటుంది, మెడికల్ కవరేజ్లో తగ్గింపు, పెన్షన్లో కోతలు, పని గంటలు విపరీతమైన పని గంటలు పెంచడం, తక్కువ వేతనాలు ఇవ్వడం, ఇట్లాంటి డిమాండ్లు కార్మికులు ప్రధానంగా ఈ సమ్మెలో ముందుంచారు. ఈ డిమాండ్ల పైన రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదు నుంచే వాళ్ళు యాజమాన్యానికి సమ్మె నోటీసులు ఇస్తున్నారు, వినతిపత్రాలు ఇస్తున్నారు, సమర్పిస్తున్నారు. ఏం చేసినా యాజమాన్యం పట్టించుకోకపోవడంతో నేడు ఈ సమ్మెలోకి దిగిన స్థితి కనబడుతుంది. కానీ యాజమాన్యం చెప్తున్నది ఏంటంటే, మేము ఇప్పటికే మార్కెట్ స్థాయిలో వేతనాలని ఆఫర్ చేస్తున్నామని చెప్తున్నాయి. సేవలు కొనసాగించడానికి కన్సిస్టెన్సీగా మేము నిర్దిష్టంగా ప్లాన్ చేస్తున్నామని చెప్తున్నాయి. చర్చలకు సిద్ధమంటున్నాయి, కానీ చర్చలకు రావడం లేదు. వచ్చిన అరకొర ఒప్పందాల మీదనే ఉంటుంది తప్ప నిర్దిష్టమైన కార్మికులు పెట్టిన ప్రధాన డిమాండ్ల పైన కనీసం కూడా ఊసెత్తడం లేదు. ఇది అమెరికాలో ఈ ఏడాదిలో అతిపెద్ద సమ్మె ఒకటి. ఇది అమెరికాలో జరిగిన ఇది అమెరికాలో ఈ ఏడాదిలో జరిగిన సమ్మెల్లో ఇదొక ఇది అమెరికాలో ఈ ఏడాదిలో జరిగిన సమ్మెలలో అతిపెద్ద సమ్మె ఇదొకటి. ముప్పై ఒక్క వేల మంది ఆరోగ్య కార్యకర్తలు సమ్మెలో పాల్గొన్నారు. ఇది కార్పొరేట్ ఆరోగ్య వ్యవస్థ, కార్మిక హక్కుల మధ్య జరుగుతున్న పెద్ద పోరాటం. ఈ సమ్మె కేవలం జీతాల కోసమే కాదు, ఇది పేషెంట్ల సేఫ్టీ, పేషెంట్ల యొక్క ఆరోగ్యం, పేషెంట్ల యొక్క భవిష్యత్తు కోసం కూడా జరుగుతున్న సమ్మె. అమెరికాలో ఈ పోరాటం ఎటు దారి తీస్తుంది? ఒప్పందం కుదురుతుందా, లేక ఇది మరొక పెద్ద కార్మిక పోరాటంగా ఉద్యమానికి నాంది అవుతుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. మరిన్ని విషయాల కోసం టీయూ న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.